హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Ashwin Adwin vlogs. నేను మమతా అండి. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు వ్లాగ్ ఏంటంటే మన ఇంట్లో అయితే వరలక్ష్మీ వ్రతం అయితే చేసుకుంటున్నాము. ఇంకా నేనైతే వరలక్ష్మి వ్రతము సెకండ్ వీకే చేసుకుంటున్నానండి. ఇంకా ఎలా చేసుకుంటాను, నేను చేసుకునే విధానం ఏంటనేది టోటల్ వీడియో నేనైతే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి thank you అండి, thank you so much. ఇంకా ఇక్కడైతే నేను ఇంకా మీకైతే చూపిస్తాను. ఫస్ట్ అయితే మన ఇంటి దేవుడికైతే పూజ చేసుకోవాలన్నమాట. ఇంట్లో దేవుడి గదిలో అయితే పూజ చేసుకోవాలి. పూజ చేసుకున్న తర్వాత ఇంకా స్టార్ట్ చేయాలన్నమాట. ఇంకా ఇక్కడ అగ్నిదేవుడికి అయితే పూజ చేసి మా వదిన నైవేద్యం అయితే ప్రిపేర్ చేస్తుంది. అమ్మ వదిన ఇద్దరు చేస్తున్నారనమాట. ఇంకా నేనైతే ఇక్కడ కలశం కోసం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా చెప్పాను కదండి ఏమేం చేసుకోవాలి, ఏంటి పూజకు ఏ ఏ పూజ చేసుకోవాలి అనేది టోటల్ అయితే నేను ఈరోజు మీకు చూపిస్తానండి. ఫస్ట్ అయితే కలశం కోసం ఒక ఇత్తడి ప్లేట్ తీసుకోండి. ఇత్తడి ప్లేట్ అయినా పర్లేదు, వెండి ప్లేట్ ఉంటే వెండి ప్లేట్ అయినా ఓకే అండి. నేను ఇక్కడ ఇత్తడి ప్లేట్ ఉందన్నమాట నాతో. నేను ఇత్తడి ప్లేట్లో అయితే ఇంకా తీసుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇత్తడి ప్లేట్కి పసుపు, కుంకుమ, గంధం బొట్లు పెట్టి ఇంకా నెక్స్ట్ రైస్ అయితే పోసుకోవాలండి. బియ్యం అయితే కొద్దిగా పోసుకోవాలి. కలశం పెట్టడానికైతే బియ్యం అయితే పోసుకోవాలన్నమాట. నెక్స్ట్ పద్మదళ ముగ్గు అని ఉంటుందన్నమాట. అమ్మవారికి చాలా ఇష్టం ఈ ముగ్గు. సో ఈ ముగ్గునైతే మనం వేసుకోవాలన్నమాట. నేను పసుపు కుంకుమతో అయితే ఈ ముగ్గు వేస్తున్నాను. ఇంకా నెక్స్ట్ ఏం చేయాలి అంటే కలశం తీసుకోవాలండి. కలశంకి కూడా మనము స్టీల్ అయితే వాడకూడదండి. ఓన్లీ ఇత్తడి, రాగి అండ్ వెండి ఈ మూడే వాడాలన్నమాట. స్టీల్ అయితే అస్సలు వాడకూడదండి. నేను ఇక్కడ నేను రాగి చెంబు అయితే తీసుకుంటున్నాను. అష్టలక్ష్మి దేవతలు ఉంటారు కదా, సో ఆ చెంబు అయితే తీసుకుంటున్నాను అనమాట. ఇంకా రాగి చెంబులో అయితే వాటర్ తీసుకొని పసుపు, కుంకుమ అండ్ అక్షంతలు ఇవన్నీ వేసుకోవాలన్నమాట. ఇంకా మనతో కాయిన్ ఉంటే కాయిన్, గోల్డ్ ఉన్నా ఏది ఉన్నా సరే వాటర్లో అయితే వేసుకోవాలన్నమాట. నేను నేను ఇక్కడ వన్ రూపీ కాయిన్ అయితే వేస్తున్నాను. ఇంకా నెక్స్ట్ తమలపాకులు పెట్టాలన్నమాట.
ఐదు లేదా తొమ్మిది తమలపాకులు అయితే పెట్ పెట్టుకోవాలండి. నేనైతే ఇక్కడ ఐదు తమ తమలపాకులు అయితే పెట్టుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ కలశం పైన పెట్టడానికి అయితే ఒక వాటర్ ఎక్కువ అయినాయి అని చెప్పేసి నేనైతే కొద్దిగా వాటర్ అయితే తీసుకున్నాను ఇక్కడ. ఇంకా నెక్స్ట్ అందులో ఒక ఫ్లవర్ కూడా పెట్టేసి పెట్టేసిన తర్వాత కొబ్బరికాయ ఉంటుంది కదండి, కొబ్బరికాయనైతే నీట్గా తీసుకొని వాష్ చేసిన తర్వాత బొట్టు, గంధము, పసుపు అయితే పెట్టుకోవాలన్నమాట. నేనైతే ఇక్కడ గంధము, కుంకుమ, పసుపు అయితే పెడుతున్నాను కలశంకి. కానీ ఇవన్నీ చేసుకోవాలంటే ఫస్ట్ ముందు డేనే ఏమేమి చేసుకోవాలి ఏంటి అనేది నేను వీడియో పెట్టాను, అది కూడా చూసుకోండి. ఇంత ప్రశాంతంగా పూజ చేసుకోవాలంటే ఫస్ట్ మనం చేసుకోవాల్సినవి వర్క్ ముందు రోజే అన్నీ చేసి పెట్టుకుంటేనే ఇవన్నీ మనకు పాసిబుల్ అవుతుందన్నమాట. నెక్స్ట్ కొబ్బరికాయ పెట్టిన తర్వాత బ్లౌజ్ ఉంటుంది కదండి, బ్లౌజ్ కూడా పెట్టాలన్నమాట. కలర్ మన ఇష్టము. నేనైతే ఇక్కడ నాకు గ్రీన్ అంటే అమ్మవారికి ఇష్టం కాబట్టి మూడు కలర్స్ అండి, ఎల్లో, గ్రీన్, రెడ్, ఈ మూడిట్లో ఏది ఉన్నా పర్లేదు. ఇంకొకటి పెద్దవాళ్ళు ఏమంటారంటే grey colour and black colour లేకుండా ఏదైనా పెట్టొచ్చు, కానీ గ్రే అండ్ బ్లాక్ లేకుండా చూసుకోమని చెప్తారనమాట. సో నేను ఆ వేలో అయితే నేను బ్లాక్ గ్రే కలవకుండా అయితే చూసుకుంటాను పూజలో. ఇంకా ఇక్కడ కలశంకి అయితే కంకణం అయితే కడుతున్నామండి. పసుపు తాడు కూడా కట్టొచ్చు, కంకణం కూడా కట్టొచ్చు. నేనైతే కంకణం అయితే కట్టేశాను అనమాట. నెక్స్ట్ ఇంకా వర్క్ ఉంది కాబట్టి నేను ఆ అవతారంలో నైట్ పాయింట్ టీషర్ట్లో ఉన్నా. ఇంకా పూజకు మాత్రం ఖచ్చితంగా నేను డ్రెస్ లేదా శారీలోనే ఉంటానండి. నాకు శారీ అస్సలు అలవాట్లేదు, కానీ పూజ వరకైతే నేను భక్తి శ్రద్ధలతో మాత్రం చేసుకుంటానండి. నాకు పూజ వరకు నేను అస్సలు కాంప్రమైజ్ కానన్నమాట. ఏదో పోనీలే ఏం చేద్దాంలే అట్లా అస్సలు నా మైండ్ అట్లా పోనే పోదు. సో ఎంత కష్టమైనా వచ్చినా రాకపోయినా నేను డ్రెస్ శారీస్లోనే ఉంటానన్నమాట. పూజలకు మాత్రం నేను నైట్ షూట్లో అస్సలు ఉండను. ఇంకా పూజ అయితే మేము ఇక్కడ ప్రిపేర్ చేసుకుంటున్నాము. ఇంకా పద్మదళ ముగ్గు అయితే అమ్మవారికి పీట ముందు వేసి పీట ముందు వేసి ముగ్గు అయితే వేస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ ఈ ఇక్కడ ఎందుకు కలశంకి సపరేట్, ఎందుకంటే ప్రదక్షిణలు చేయడానికి కొద్దిగా ప్లేస్ వదలాలి. సో నేను వదలలేకపోయాను.
కొద్దిగా నాకు ఆడొక్కటి కొంచెం డిసప్పాయింట్ అండి. ఇంకా మేము ఆత్మ ప్రదక్షిణ అంటాం కదా, మనంతకు మనం తిరగడం. సో నేను ఆ ప్రదక్షిణ అయితే చేసుకున్నాను. ఈడొక్కటి కొంచెం డిసప్పాయింట్, కానీ మొత్తం టోటల్గా అంతా బాగా జరిగిందండి పూజ అయితే. ఇంకా నెక్స్ట్ ఇక్కడ పీఠం మీద ముగ్గు వేసి దీపాలు అయితే పెడుతున్నాను, దీప కుందులు అయితే పెడుతున్నాను. ఇంకా ఇక్కడ ఎందుకంటే అమ్మవారికి అభిషేకం చేయడము, కుంకుమార్చన చేయడం అన్నీ అయితే ఇక్కడ రూపం ఉన్న దగ్గరనే అయితే నేను చేస్తానండి. అందరూ కలశం ముందు పెట్టి పెట్టాలి కదా అంటారు, కానీ నేనైతే పక్కకే పెట్టుకుంటానండి. ప్రదక్షిణలు చేయడానికైతే పెట్టుకోవాలి అని చెప్పేసి అన్నారు, బట్ నేను తొందర తొందరలో అమ్మవారికి దగ్గరలోనే పెట్టేశాను. ఇంకా ఇంకా అమ్మవారికి పీఠం ముందు అయితే ఇంకా పద్మదళ ముగ్గు వేసి ఇంకా దీపాలు అయితే నేను సెట్ చేసి పెడుతున్నాను పూజ కోసం. ఇంకా ఇక్కడైతే మా అశ్విన్ అన్విత్ ఇద్దరు అయితే ఆడుతున్నారు అనమాట. ఇంకా ఫుల్ ఇంకా అల్లరే అల్లరి మా పిల్లలైతే. చిన్నోడైతే ఇంకెప్పుడు తెలుసు కదండి, ఏడుస్తూనే ఉంటాడు. ఇంకా అశ్విన్ అయితే చాలా సైలెంట్గా ఏదున్నా సైలెంట్గా చేస్తాడు అనమాట. అది మంచి వర్క్ అయినా ఏదైనా సరే సైలెంట్గా చేస్తాడు. కొబ్బరికాయతో ఎలా ఆడుతున్నాడు చూడండి. ఇంకా ఇక్కడైతే నేను కలశం ముందు అయితే దీపాలు అయితే పెడుతున్నాను అనమాట. ఇంకా నైవేద్యాలు అన్నీ అయితే సెట్ చేసి పెట్టుకుంటున్నానండి. నైవేద్యాలు పెట్టడము ఇంకా మా అమ్మ అయితే చెప్తుంది అన్నీ తెచ్చి పెట్టేసుకోండి, మళ్ళీ మధ్యలో లేయొద్దు అని చెప్పేసి అంటే ఇంకా మేమైతే ఇంకా అన్నీ సెట్ చేసుకొని పెట్టుకుంటున్నాను. ఇంకా గౌరీమాతను వినాయకుడిని కూడా చేయాలి అని చెప్తారు, కానీ నేను వినాయకుడిని అయితే విగ్రహం పెట్టే పూజ చేసుకున్నానండి. గౌరీమాతనేమో మూడు వేళ్ళతో, నాకు అది కూడా డౌట్ అనమాట. వినాయకుడిని చేస్తాము, పసుపు గణపతిని చేస్తాము, గౌరీమాతను కూడా చేస్తాము కదా. నేను అయ్యవారిని అయితే కనుక్కున్నాను అనమాట. అసలు గౌరీమాతను ఎలా గుర్తుపట్టాలి, వినాయకుడిని కూడా చేస్తారు, పసుపు గణపతిని కూడా చేస్తారు కదా, ఎలా అయ్యగారు అంటే అయ్యగారు చెప్పింది ఏంటి అంటే మూడు వేలతో శంకు ఆకారంలో చేస్తేనేమో గౌరీమాత అంట, ఇంకా నాలుగు వేలతో చేస్తే గణపతి దేవుడు అంట. ఈ విషయం నాకు రీసెంట్గానే తెలిసిందనమాట. అయ్యగారిని కనుక్కున్నాను, నాకు కొంచెం అది కన్ఫ్యూజ్ ఉంటుండే, అబ్బా గౌరీమాతనా వి గణపతియా అని అదో డౌట్ ఉంటుండే అనమాట. ఈ కొంచెం పూజ విషయంలో ఏదైనా డౌట్ ఉంటే అస్సలు పెట్టుకోనండి, నేను ఎంబటినే క్లియర్ చేసుకుంటాను. ఎప్పుడు చేసినా అమ్మ వాళ్ళు చేస్తుండ్రు కదా, సో ఇంకా నేను అంత నాకు తెలియదు అనమాట.
ఇంకా అయ్యగారిని అమ్మ వాళ్ళని వీళ్ళని అడిగితే నాలుగు వేలతో చేస్తే గణపతి అంట, మూడు వేలతో చేస్తే గౌరీమాత అంట. ఇది అయితే నాకు ఇంకా ఈ డౌట్ అయితే క్లియర్ అయిపోయింది అనమాట. ఇంకా నెక్స్ట్ ఇంకా అమ్మవారి కోసం నైవేద్యాలు, అభిషేకం, మెయిన్ అభిషేకం కోసము అయితే నేను పంచామృతాలు అయితే తీసుకున్నాను. నెక్స్ట్ ఇంకా పూలదండ, ఇంకా కొన్ని పూజకి కూర్చో ముందు కొన్ని సెట్ చేసుకున్నాను అనమాట. అమ్మవారికి పూలదండ వేయడం, వస్త్రం అంటాం కదా అది వేయడం. ఇంకా లోటస్, నా అదృష్టానికి లోటస్ అయితే దొరికినాయండి. ఇంకా ఆ రోజు వెళ్ళి నేను లోటస్ తెచ్చుకున్నాను. అమ్మవారికి ఫేవరెట్ కదా ఈ ఫ్లవర్స్ కూడా చాలా ఇష్టం అమ్మవారికి. సో కమలం పూలు కూడా నాకు దొరికాయి కాబట్టి నేను కూడా తెచ్చుకున్నాను అనమాట. ఇంకా ఇంకా పూజ కోసం అయితే అన్ని ప్రిపరేషన్ అయితే ఇలా జరుగుతున్నాయండి. ఎన్ని డేస్ ముందు నుంచి చేసుకున్నా మనకు పూజ వరకైతే ప్రశాంతంగా కూర్చుంటామండి ఇవన్నీ చేసుకుంటేనే. ఇంకా ఇక్కడ ఇంకా అమ్మవారి రూపం పెట్టాక ఖాళీగా ఉంచొద్దు కాబట్టి ఫస్ట్ దీపారాధన అయితే చేయాలి. సో నేనైతే దీపారాధన అయితే ఫస్ట్ చేసుకుంటున్నానండి, దీపం పెడుతున్నాను. నెక్స్ట్ పూజలో కూర్చున్న తర్వాతకు మనం అన్నీ అయ్యగారు ఏం చెప్తే అలా ముందే చేసుకున్నా సరే మనం అయ్యగారు చెప్పినప్పుడు శ్రద్ధగా వింటాం. అది కూడా ఒకటి ఏంటంటే మనం ఇక్కడ ముందు అయ్యగారు లేరు కాబట్టి మనం మొబైల్లోనో లేదో టీవీలోనో పెట్టుకొని చేసుకుంటున్నాం కాబట్టి మనకు తెల్ తెలిసిన వాళ్ళైతే చేసుకోండి. చేసుకొని ఆ టైంకి అయ్యగారు చెప్పేది స్పీడ్గా వెళ్తుంది, ఆ టైంలో మనం చేయలేము. సో అయ్యగారు వచ్చి ఇంటికి వచ్చి చెప్తేనేమో ఆ టైమింగ్కి అని చెప్తుంటారు, చేస్తుంటారు. మనం ఇక్కడ అయ్యగారు లేకుండానే చేసుకుంటున్నాం. ఇంకా శ్లోకాలు చెప్తున్నప్పుడు ఆ ప్రాసెస్లో మనం చేసుకుంటూ వెళ్తే సరిపోతుంది. ఇంక ఇప్పుడైతే వీడియో అయితే చూద్దాం, నేను మళ్ళీ లాస్ట్లో మాట్లాడతానండి.
శ్రీలక్ష్మీర్వల్లభారంభాంబికనామునిమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందేమ గురు పరంపరాం. సౌభాగ్యవతులందరూ కూడా వరలక్ష్మీ వ్రతం ఎలా సునాయాసంగా చేసుకోవాలి, వాళ్ళందరికీ సునాయాసంగా ఈ వ్రతం జరగాలనే మంచి సంకల్పంతో వారు ఈ వరలక్ష్మీ వ్రతాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా నేను చేయబోయేటువంటి క్రియను కూడా చూస్తూ ఆ మంత్రాలను వింటూ ఈ యొక్క వరలక్ష్మీ వ్రతాన్ని సునాయాసంగా మీరు వ్రతం చేసుకోవచ్చు. అలా మీరందరూ సునాయాసంగా తరించాలనేటువంటి సంకల్పంతో రసాదనం ఆ దీపారాధనకు బొట్టు పెట్టాలి, అలాగే నమస్కారం చేయాలి. ఆ దీపానికి ముందుగా సాధ్యం త్రిభక్తి సంయుక్తం వన్నినా యోజితం ప్రియం గృహాన మంగళం దేవం త్రైలోక్యం తిమిరాపహం భక్ష్యా దీపం ప్రయస్యామి దేవాయ పరమాత్మనే త్రాహిమాన్ నరకాద్ఘోర దివ్య జ్యోతి నమోస్తుతే. ఆ దీపం దగ్గర రెండు అక్షతలు వేసి నమస్కారం చేయండి. సాక్షాత్ దీపం వరలక్ష్మీదేవి నమః. సాక్షాత్ దీపం దర్శయామి. పసుపు గణపతిని తయారు చేసి ఈ హరిద్ర గణపతిని ముందుగా ఇక్కడ ఏర్పాటు చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఆచమనం ఏం చెయ్యాలి? హస్తం ప్రక్షాళ్య ఆచమ్య కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ. ఆజ్య ఇందులో శుద్ధోదకం పోయండి, అంటే నీళ్ళ చుక్కలు పోయండి, సకాలి పోసేయాలి. కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్ర సమాధృత మూలే తత్ర స్థితో బ్రహ్మ మాధ్యే మాతృగుణాశత వృక్షౌ దశాకరాం సర్వే సప్తద్వీపావసుంధర ఋగ్వేదో యజుర్వేదో సామవేదో అథర్వణ అంగై సహితాం సర్వే కలసాంబు సమాశ్రిత. ఆ కలసై ఈ కలసం చెంబులో గంధము, కలసే గంధ పుష్పాలు, పుష్ప స్వర్ణ దర్భ, బంగారం ఉంటే బంగారం కూడా వేసుకోవచ్చు అన్నమాట. స్వర్ణ దర్భ కూర్చ్య సూత పల్లవాన్యస్య, సూత పల్లవాన్ని మామిడి కొమ్మలు అందులో వేయాలన్నమాట. సూత పల్లవాన్యస్య ఇది నమః ప్రాచిత గంధద్వారాంధరాదర్శాం నిత్యపుష్టాంగరేషణే ఈశ్వరేకం సర్వభూతానాం తామిహోపయే శ్రీం ఆజినేతే పరాయనే అర్ఘ్యం సమర్పయామి. ముఖే మళ్ళీ నీళ్ళ చుక్కలు తీసుకోండి. అమ్మవారి ముఖం వరకు కూడా ఉద్ధరణతో నీళ్లు చూపించి చక్కగా ఇందులో విడిచిపెట్టి ముఖే ఆచమనీయం సమర్పయామి. ఉపచారిక స్నాపయామి. ఇప్పుడు చక్కగా కాసిన నీళ్ళ చుక్కలు అమ్మవారికి జల్లండి. ఆ కలస మీద, అమ్మవారి చిత్రపటం మీద, తోరాల మీద, అలాగే సువర్ణ ప్రతిమ మీద కూడా చల్లండి. ఆపో ఇష్టామయోపవస్థానవోర్జేదుదాదున మహేరణాయ దక్షసే యోపస్య పదమోరదస్య వాజే దేహనః ఉసదేరవమాతరః తస్మా అరంగమాపభామి సక్షయాయ జన్మద ఆపో జనయదా జనః. పంచామృతాలు తీసుకుని సువర్ణ ప్రతిమ మీద, కలసం మీద, తోరాల మీద, వరలక్ష్మీదేవి చిత్రపటం మీద యోవస్య పదమోరదస్య వాజే దేహనః ఉసదేరవమాతరః తస్మా అరంగమాపభామి సక్షయ యజన్వద ఆపో జనయదా జనః. శ్రీ వరలక్ష్మీదేవతాభ్యో నమః. దివ్యశ్రీ పంచామృత స్నాపయామి. స్నానానంతరం మళ్ళీ ఆచమనీయం ఒక నేర ఉద్దరణ విడిచిపెట్టేసి స్నానానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. సర్వమంగళ మాంగళ్యే విష్ణు వక్షస్థలాలయే ఆవాహనం సమర్పయామి. సూర్యయుతం నిభాసస్తే సర్పరత్నాం విభూషితే సింహాసనం మిదం దేవి గృహత్వం సమర్పయామి. వరలక్ష్మీ రత్నసింహాసనం సమర్పయామి. శుద్ధోదకం చ పాత్రం చ గంధ పుష్పాది మిశ్రితం అర్ఘ్యం దాస్యామి తే దేవి గృహే త్వం హరివల్లభే అర్ఘ్యం సమర్పయామి. సువాసితాం జలం రమ్యం సర్వతీర్థ సముద్భవాం పాద్యం గృహాన దేవీం త్వం సర్వదేవా నమో వరలక్ష్మీ దేవత పా పాద్యం సమర్పయామి అని మంత్రపూర్వకంగా కూడా చెప్పుకోవచ్చు. సువర్ణ కలసాన్వితం చంద్రనాగార సంయుతం గృహాణమాచమణిం దేవీం మయా దత్తం శుభప్రదే వరలక్ష్మీదేవత ఆచమనీయం సమర్పయామి. పయోదతే ఘృతోపేతం చక్కరాం చ మధు సంయుతం పంచామృతం స్నానమిదం గృహణామి కమలాలయే. పంచామృతములు అంటే పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర కలిపినటువంటి అటువంటి పంచామృతాలు అమ్మవారికి చక్కగా సమర్పించాలన్నమాట అండి. తర్వాత గంగాజలం చ మయాం నీతం మహాదేవ శిరస్థితం శుద్ధోదకం స్నానమిదం గృహాణ పరమేశ్వర్యం. ముందుగా గంగాజలాన్ని, తర్వాత పంచామృతాలని, తర్వాత శుద్ధోదక జలాన్ని కూడా అమ్మవారికి జల్లాలటండి. సురాచిత అగ్రే యుగలేదులే వన వనప్రియే వస్త్రయుగ్మం ప్రదాస్వామి గృహిణీన అటువంటి ఓ వరలక్ష్మీదేవి నీకు నమస్కారం అని చెప్పి సాయంకాలం చారుమతి మొదలు స్త్రీలందరూ కూడా ఈ యొక్క శ్లోకంతో ధ్యాన ఆవాహనాది షోడశోపచారాల చేత పూజ చేసి తొమ్మిది సూత్రముల గల తోరణాన్ని దక్షిణ హస్తం, మనం తూర్పుగా నుంచుంటే కుడి చేయి దక్షిణానికి కనపడదు కనుక దక్షిణ హస్తానికి కట్టుకోవాలి ఆడవాళ్ళు. దక్షిణ హస్తానికి కట్టుకుని వరలక్ష్మీదేవి ప్రసాదం శిరసా గృహ్ణామి షోడశోపచార పూజ అంచ కరిష్యే. నీళ్లు ముట్టుకోవాలని జాయామి ధ్యానం సమర్పయామి. వరలక్ష్మీ దేవత పాదయో పాద్యం సమర్పయామి, హస్తయోర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి. వరలక్ష్మీ దేవతాభ్యో నమః, చపలాయే నమః, చంచలాయే నమః, పద్మాయే నమః. యం ప్రతివిషితం. అగరబత్తులు వెలిగించి చక్కగా ధూపాన్ని చూపించాలండి. చక్కగా దీపాన్ని నమస్కారం చేయండి. సాక్షాత్ దీపం దర్శయామి. ధూప దీపాల శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నైవేద్యం మళ్ళీ కొబ్బరికాయ కొట్టండి. ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రయాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమ ఆవహ తామ ఆవహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం విందేయం రామస్వం పురుషాణం అశ్వపూర్వామృతమధ్య అస్తినాథ ప్రబోధినీం ప్రియం దేవేమపక్వయే శ్రీర్మాం దేవీం జుషతాం. అమ్మవారికి ఇష్టమైనటువంటి కుడుములు, అలాగే చిత్రాన్నము, క్షీరాన్నము మొదలైన పదార్థాలన్నీ నివేదన చేయాలండి. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యన్మర్తేన పూజయామి. వరలక్ష్మీ దేవతాభ్యో నమః. నారికేళ కదలీ ఫలసహిత మూలలు ఒక చిల్లర డబ్బు తీసుకుని చక్కగా ఇందులో పెట్టి అమ్మవారి తాంబూలాన్ని సమర్పించాలండి. ప్రతిభూషిత వరలక్ష్మీదేవి నమః. తాంబూలం సమర్పయామి. చక్కగా లేచి నుంచి హారతి ఇవ్వాలి అమ్మవారికి. ఓం కళ్యాణ నిధయే నిధయేర్ధినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణ నమోస్తుతే. వరలక్ష్మీదేవి నమః. ఆనందకర్పూర దివ్యమంగళ దివ్య నీరాజనం సమర్ప కళ్ళకద్దుకోండి. గోవింద గోవింద. వరలక్ష్మీదేవి నమః. ఆనందకర్పూర దివ్యమంగళ దివ్య నీరాజనం సమర్పయామి. సువర్ణ మంత్ర పుష్పం సమర్పయామి. హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తామ ఆవహ జాతవేదో లక్ష్మీమనప.
ఫైనల్లీ మన ఇంట్లో అయితే వరలక్ష్మీ వ్రతం అయితే అయిపోయింది కదండి. ఇంకా లాస్ట్కి ఇంకా అమ్మవారికి మంగళహారతి ఇచ్చిన తర్వాత ఇంకా ప్రదక్షిణాలు అయితే చేస్తున్నాము. యాక్చువల్గా కలశంకి ప్రదక్షిణాలు చేయాలి, అమ్మవారికి దగ్గరలో పెట్టడం వల్ల నేను ప్రదక్షిణాలు చేయలేకపోయా పోయాము. ఆత్మ ప్రదక్షిణ అంటాం కదా, మేమైతే అలా ప్రదక్షిణాలు చేసి అమ్మవారితో అయితే బ్లెస్సింగ్స్ అయితే తీసుకున్నాము. ఇంకా మా పిల్లలు అందరు ఎంత చక్కగా మొక్కుతున్నారో ఈ విషయంలో అయితే చాలా హ్యాపీ అండి. ఇంకా ఇక్కడ మా వారు అయితే ఇంకా అమ్మవారిని అయితే దర్శించుకుంటున్నారు. నెక్స్ట్ ఇంకా లాస్ట్కు ఇంకా పూజ అంతా కార్యక్రమాలు అయిపోయిన తర్వాత భర్తతో అయితే బ్లెస్సింగ్స్ తీసుకోవాలి. ఇంకా ఆ కార్యక్రమం కూడా నేను కంప్లీట్ చేసుకుంటున్నానండి. నేనైతే మా వారితో బ్లెస్సింగ్స్ అయితే తీసుకుంటున్నాను. ఇంకా ఇదండి మా పూజా విధానం, ఎలా చేసుకుంటున్నాము ఏంటి అనేది ఇంకా మీరే చెప్పాలి. మేమైతే ఇంకా ప్రతి ఇయర్ ఇలానే చేసుకుంటామండి. ఇంకా ఇక్కడ మా అద్వి అయితే ఏడుస్తూనే ఉన్నాడు, తనకు టైము అంటూ ఏమీ ఉండదన్నమాట. యాక్చువల్గా ఇక్కడ స్వీట్ కోసం ఏడుస్తున్నాడు, వాళ్ళ డాడీ వద్దు అని చెప్పేసి వాళ్ళ డాడీ వాళ్ళిద్దరి మధ్య ఆర్గ్యుమెంట్ జరుగుతుందన్నమాట.
ఎవరు?
ఇప్పటికీ తిన్నావు కదా ఎందుకు అంటే వినట్లేదు.
ఇప్పుడు మళ్ళీ ఏం కావాలి చెప్పు నీకు?
ఇంకా వీళ్ళ మధ్య అయితే ఆర్గ్యుమెంట్ ఇలా జరుగుతుందన్నమాట.
ఏం కావాలి? స్వీట్ కావాలా?
ఇంకా ఇక్కడైతే మేము అమ్మవారిని స్మరించుకోవడము, శ్లోకాలు చెప్పడము, అమ్మవారికి నచ్చిన సాంగ్స్ పాడడం ఇవైతే చేస్తున్నాము.
దగ్గు వస్తుంది.
ఇంకా ఫుల్ వీడియో అయితే పెట్టలేకపోయానండి, ఇప్పటికే చాలా లెంతీ అయిపోయింది వీడియో. నేను పార్ట్ టూలో అయితే పెడతాను. ఇంకా వాయనం ఇవ్వడం అవన్నీ ప్రాసెస్ అయితే ఉన్నాయి, అవి నెక్స్ట్ వీడియోలో పెడతానన్నమాట. ఇంకా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ అండి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.